ఈరోజు మన యొక్క అప్డేట్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పటిదాకా మన యొక్క ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ యొక్క స్నేహితులు కూడా ఫార్వర్డ్ చేయండి. ఇంకా ఈ రోజు మన యొక్క క్లాస్ అనేది చూసినట్టయితే, మొదటి ప్రశ్న, Which city of Uttar Pradesh is set to become India's first A I city? ఉత్తరప్రదేశ్లోని ఏ నగరం భారతదేశపు మొదటి ఏఐ సిటీగా అవతరించబోతుంది? సరైన సమాధానం ఆప్షన్ ఏ లక్నో. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మన యొక్క క్లాస్ ఎవరైతే వింటున్నారో వీళ్ళందరికీ కూడా నా యొక్క విజ్ఞప్తి, తెలుగులో అక్కడక్కడ చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి, వాటిని పెద్దగా పట్టించుకోవద్దు. ఎందుకంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి మీకు ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే మనకి ఇండియాలోని ఉత్తరప్రదేశ్లోని లక్నో సిటీని ఏఐ సిటీ కింద మార్చాలనే లక్ష్యంతో సుమారుగా పదివేల ఏడు వందల ముప్పై రెండు కోట్లతోటి ఇన్వెస్ట్మెంట్ అనేది చేయనున్నారు. సెకండ్ పాయింట్ చూసినట్టయితే ఈ యొక్క లక్నో సిటీని ఏఐ ఇన్నోవేషన్ ఎడ్యుకేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కింద మార్చాలనేదే మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్ లక్ష్యం అని మనం చెప్పొచ్చు. ప్రశ్న, ఇది స్ట్రైట్గా అడిగితారు ఎగ్జామ్లోని చూసుకోండి. Where was the rare long billed bush warbler bird recently spotted after forty six years? నలభై ఆరు సంవత్సరాల తర్వాత ఇటీవలే కనిపించిన అరుదైన లాంగ్ బిల్డ్ బుష్ వార్బ్లర్ పక్షి ఎక్కడ ఉంది, అది ఎక్కడ కనిపించింది అని చెప్పి అడగడం జరిగింది. అయితే ఇది లడక్ ప్రాంతంలో ఉందని చెప్పొచ్చు. సరైన సమాధానం ఆప్షన్ ఏ లడక్. మూడో ప్రశ్న, Who won the bronze medal at the two thousand twenty five World Junior Squash Championship? రెండు వేల ఇరవై ఐదు ప్రపంచ జూనియర్ స్క్వాష్ ఛాంపియన్షిప్లో కాషాయ పథకం ఎవరు గెలుచుకున్నారు? సరైన సమాధానం ఆప్షన్ సి అనహత్ సింగ్ అని మనం చెప్పొచ్చు. అయితే ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఈ యొక్క స్క్వాష్ ఛాంపియన్షిప్ ఏదైతే ఉందో ఇది ఈజిప్ట్లో జరిగిందని చెప్పొచ్చు. ఈజిప్ట్లోని కైరోలో జరిగింది రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి. ఇది అండర్ నైన్టీన్ ఈవెంట్ అని మనం చెప్పొచ్చు. అయితే ఈమె యొక్క వయసు ఎంత అని చెప్పి అడిగే అవకాశం ఉంటుంది. అనహత్ సింగ్ యొక్క వయసు ఎంత అని చెప్పి అడుగుతారు. ఈమె వయసు కేవలం పదిహేడు సంవత్సరాలని మనం చెప్పాలి. ప్రశ్న, A passenger plane of which country has crashed in which all forty eight on board passenger were killed? ఇటీవల ఏ దేశానికి చెందిన పాసింజర్ విమానం కుప్పకూలిపోవడంతో అందులో ఉన్న నలభై ఎనిమిది మంది ప్రయాణికులు మరణించారు? సరైన సమాధానం ఆప్షన్ డి రష్యా. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఇరవై నాలుగు జూలై రెండు వేల ఇరవై ఐదున ఈ యొక్క ఫ్లైట్ అనేది క్రాష్ అయింది. అయితే ఇందులో సుమారుగా నలభై ఎనిమిది మంది మరణించడం జరిగింది. అయితే ఈ ఫ్లైట్ అనేది రష్యా దేశానికి సంబంధించింది. అయితే ఇది ఏ ఎయిర్లైన్స్ అని చెప్పి అడుగుతారు, అంగారా ఎయిర్లైన్స్ అని చెప్పాల్సి ఉంటుంది. ఒకవేళ అడిగితే మాత్రం టెండా అనే ప్లేస్కి నియర్లో ఈ యొక్క ఫ్లైట్ అనేది క్రాష్ అయిందని మనం చెప్పాల్సి ఉంటుంది. ఒకవేళ నోట్స్ రాసుకుంటే ఉద్దేశం ఉంటే మాత్రం వీడియో స్టాప్ చేసి మీరు మీ యొక్క బుక్లో ఓన్గా మీరు నోట్స్ అనేది కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రశ్న, Who won the PEN Translated Award for Once Elephant Lived Here? Once Elephant Lived Here చిత్రానికి పెన్ ట్రాన్స్లేట్స్ అవార్డును ఎవరు గెలుచుకున్నారు? ఆ పర్సన్ని మీరు పిక్చర్లో చూడొచ్చు. ఆవిడ పేరు గీతాంజలి శ్రీ. సరైన సమాధానం ఆప్షన్ ఏ గీతాంజలి శ్రీకి ఈ ఏడాది పెన్ ట్రాన్స్లేట్స్ అవార్డు అనేది రావడం జరిగింది. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఎక్స్ప్లెనేషన్ చాలా సింపుల్గా చెప్తాను, ఎవరైనా నోట్స్ రాసుకోవాలనుకుంటే వీడియో స్టాప్ చేసి రాసుకోండి. ఆవిడ పేరు వచ్చేసి గీతాంజలి శ్రీ. ఈమె విన్నింగ్ హిందీ ఆథర్ అని చెప్పి మనం చెప్పొచ్చు. ఈమెకు ఇంటర్నేషనల్ బుకర్ ప్రైజ్ కూడా వచ్చింది. అదేవిధంగా రీసెంట్గా ఒక షార్ట్ స్టోరీకి సంబంధించి వన్స్ ఎలిఫెంట్ లైవ్డ్ ఇయర్ అనే ఒక షార్ట్ స్టోరీకి సంబంధించి ఆమెకు పెన్ ట్రాన్స్లేట్ అవార్డు అనేది ఇవ్వడం జరిగింది. ప్రశ్న, World Mangrove Day two thousand twenty five is celebrated on which date? ప్రపంచ మడ అడవుల దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు ఏ తేదీన జరుపుకుంటారు? సరైన సమాధానం option A twenty six July. ప్రతి అయితే దీనికి సంబంధించిన థీమ్ అనేది చూసినట్టయితే మీరు లాస్ట్ పాయింట్లో చూడొచ్చు, protecting wetlands for our future. ఈ యొక్క చిత్తడి నేలలు మన యొక్క భవిష్యత్తు కోసం చాలా ఉపయోగపడతాయని వారు చెప్పడం జరిగింది. మన భవిష్యత్తు కోసం చిత్తడి నేలను రక్షించడం అని చెప్పి చెప్పడం జరిగింది ఈ ఏడాది థీమ్ అనేది. ప్రశ్న, Indian celebrates ten years of the Skill India Mission, on which date the scheme was implemented? ఇటీవలే స్కిల్ ఇండియా మిషన్కు పదేళ్లు పూర్తయిన సందర్భంగా భారత్ ఈ పథకం ఏ తేదీన అమలు చేయబడింది అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం option A fifteenth July two thousand twenty five. పదిహేనో తారీఖు జూలై రెండు వేల పదిహేనున ఈ యొక్క స్కిల్ ఇండియా మిషన్ని ప్రారంభించారు. ఇప్పటికి పది సంవత్సరాలు పూర్తయిందని చెప్పొచ్చు. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే వరల్డ్ యూత్ స్కిల్ డే నాడు పదిహేనో తారీఖున ఈ యొక్క స్కిల్ ఇండియా మిషన్ని ప్రారంభించారని చెప్పొచ్చు. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, రెండు క్వశ్చన్లు ఉన్నాయి మనకి. పదిహేను జూలై ప్రతి ఏడాది కూడా వరల్డ్ యూత్ స్కిల్ డే అనేది జరుపుకుంటాం. ఆ సందర్భంగా స్కిల్ ఇండియా మిషన్ని ప్రారంభించారని చెప్పొచ్చు. అయితే ఈ యొక్క స్కిల్ ఇండియా మిషన్ని రెండు వేల పదిహేను జూలై పదిహేనున ప్రారంభించారు. ఇప్పటికి పది సంవత్సరాలు పూర్తయింది. ఇది ఎవరు ప్రారంభించారు అని చెప్పి క్వశ్చన్ కూడా అడుగుతారు. ఇది నరేంద్ర మోదీ గారు ప్రారంభించారని చెప్పొచ్చు. రెండు వేల ఇరవై రెండు నాటికి నలభై కోట్లకు పైగా భారతీయులకు మార్కెట్ సంబంధిత నైపుణ్యంలోని శిక్షణ ఇవ్వడంలోని ఇది ప్రధాన పాత్ర పోషించిందని నరేంద్ర మోదీ చెప్పడం జరిగింది. ఎనిమిదో ప్రశ్న, Who become the first ever India do to secure two medals in women's singles in single edition of the tournament? Tournament యొక్క ఒకే ఎడిషన్లో మహిళా సింగిల్స్లోని రెండు పతాకాలు సాధించిన మొట్టమొదటి భారతీయ మహిళలు ఎవరని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం option D Tanvi Sharma and Vennela Kalagotla. Tanvi Sharma మరియు వెన్నెల కాలగొట్ల. సరైన సమాధానం ఆప్షన్ డి. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే బ్యాడ్మింటన్ ఏషియన్ జూనియర్ ఇండివిజువల్ ఛాంపియన్షిప్లో మహిళా సింగిల్స్లో ఒకే ఎడిషన్లో రెండు పతకాలు సాధించిన తొలి భారత షట్లర్స్గా తన్వి శర్మ, వెన్నెల కాలగుట్ల చరిత్ర సృష్టించారని చెప్పొచ్చు. అదేవిధంగా చూసినట్టయితే రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఐదున ఇండోనేషియాలోని ఈ యొక్క ఈవెంట్ అనేది జరిగిందని మనం చెప్పొచ్చు. తొమ్మిదో ప్రశ్న, Who won the B S F World Six Red Snooker Championship two thousand twenty five which is held in Manama, Bahrain? బహ్రెయిన్లోని మనామాలోని జరిగిన B S F World Six Red Snooker Championship రెండు వేల ఇరవై ఐదు ఎవరు గెలుచుకున్నారు? సరైన సమాధానం రీలే పావెల్. సరైన సమాధానం ఆప్షన్ డి రీలే పావెల్ అనే వ్యక్తి ఈ యొక్క విజేతగా రావడం జరిగింది. పదో ప్రశ్న, At which event did Union Minister Pralhad Joshi speak about Indians clean energy goals? ఏ కార్యక్రమంలోని కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి భారతదేశం యొక్క క్లీన్ ఎనర్జీ లక్ష్యాల గురించి మాట్లాడారు? సరైన సమాధానం option A Mercom India Renewables Summit అని మనం చెప్పొచ్చు. ప్రశ్న, Which operation was reviewed by the Indian Army in Jammu on twenty third July two thousand twenty five for Amarnath Yatra security? Amarnath యాత్ర భద్రత కోసం రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై మూడున జమ్మూలోని భారత సైన్యం ఏ ఆపరేషన్ని స్టార్ట్ చేసిందని చెప్పొచ్చు. సరైన సమాధానం ఆప్షన్ సి ఆపరేషన్ శివ పేరుతోటి ఈ యొక్క ఆపరేషన్ని స్టార్ట్ చేసిందని చెప్పొచ్చు. ఎక్స్ప్లెనేషన్లో చూసినట్టయితే రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై మూడున భారత సైన్యం జమ్మూ కాశ్మీర్లోని అమర్నాథ్ యాత్రను రక్షించడానికి రూపొందించిన ఈ యొక్క ఆపరేషన్ నేమ్ ఏంటని చెప్పి అడుగుతారు. ఆపరేషన్ శివ అని మనం చెప్పాల్సి ఉంటుంది. పన్నెండో ప్రశ్న, In which country the fifteenth Conference of the Parties to the Ramsar Convention is organized? Ramsar కన్వెన్షన్కు పార్టీలు పదిహేనవ సదస్సు ఏ దేశంలో నిర్వహించబడుతుంది? సరైన సమాధానం ఆప్షన్ ఏ జింబాబ్వే. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే జింబాబ్వేలోని విక్టోరియా జలపాతంలోని రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై మూడు నుంచి ముప్పై ఒకటి వరకు చిత్తడి నేలపై Ramsar's Conference of the Parties పదిహేనవ సదస్సు జరగనుందని చెప్పడం జరిగింది. అయితే వీరి యొక్క లక్ష్యం చూసినట్టయితే చిత్తడి నేలల పరిరక్షణ, సుస్థిరత, అభివృద్ధిపై దృష్టి సారించి ఈ ప్రపంచ సదస్సుకు జింబాబ్వే అనేది సగౌరవంగా ఆతిథ్యం ఇవ్వడం ఆఫ్రికాకు చరిత్రాత్మక ఘటనని చెప్పొచ్చు. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే ఈ ఏడాదికి సంబంధించి జింబాబ్వేలో జరగనుందని చెప్పారు. ఈ యొక్క రామ్సర్ సంబంధించి ఒక కమిటీ అనేది.
జూలై ఇరవై మూడు నుంచి ముప్పై ఒకటి వరకు ఉంటుందని కూడా వారు చెప్పడం జరిగింది. ప్రశ్న, during his U K visit in July two thousand twenty five Prime Minister Narendra Modi present a sapling to whom? July రెండు వేల ఇరవై ఐదులో తన యూకే పర్యటనలోని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎవరికి మొక్కను బహుకరించారు? ఈ క్వశ్చన్ డెఫినెట్గా అడిగితాడు. ఇలాంటి క్వశ్చన్లు పేపర్ టప్ చేయాలనుకుంటే సరైన సమాధానం option D King Charles three అనే వ్యక్తికి ఇవ్వడం జరిగింది. మీరు పిక్చర్లో చూడొచ్చు. అయితే ఎక్స్ప్లెనేషన్లో చూడండి. అయితే ఆయన ఏ మొక్క ఇచ్చాడు అని చెప్పి కూడా క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. సొనోమా డౌ ట్రీ అనే మొక్కని ప్రదానం చేయడం చేశారు. ఎవరికి? కింగ్ చార్లెస్ త్రీకి ఇవ్వడం జరిగింది. నాలుగో ప్రశ్న, the Prime Minister visit to Maldives marked which anniversary? ఇది ఎన్నో యానివర్సరీని ప్రకటిస్తుంది. మాల్దీవ్లో ప్రధానమంత్రి పర్యటన ఏ వార్షిక ఉత్సవాన్ని సూచిస్తుంది అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ సి అరవయోది. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే మాల్దీవులు అరవయవ స్వతంత్ర దినోత్సవం వేడుకలకు ప్రధానమంత్రికి ప్రత్యేకంగా ఆతిథ్యం ఇచ్చారని చెప్పొచ్చు. అదేవిధంగా చూసినట్టయితే భారత్ మాల్దీవులు దౌత్య సంబంధాలకు సంబంధించి అరవై సంవత్సరాలు పూర్తయిందని కూడా మనం చెప్పొచ్చు. ఈ యొక్క సందర్భంగా అక్కడ స్మారక స్టాంపులను విడుదల చేయడం జరిగిందని కూడా చెప్పొచ్చు. అదేవిధంగా ప్రధానమంత్రి మాల్దీవ్ వెళ్ళిన తర్వాత కొన్ని అగ్రిమెంట్స్ అవ్వాయి. వాటికి సంబంధించి సుమారుగా నాలుగు వేల ఎనిమిది వందల యాభై కోట్లు లైన్ ఆఫ్ క్రెడిట్ అనేది జరిగిందని కూడా ఇక్కడ మనకి చెప్పడం జరిగింది. అదే విధంగా చూసినట్టయితే launching of U P I digital payment in Maldives, మాల్దీవ్స్లోని UPI digital payments కూడా ప్రారంభించడం జరిగింది ఇదే సందర్భంలోని. దాంతోపాటు చూసినట్టయితే స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందాలపైన కూడా చర్చలు ప్రారంభమయ్యాయని కూడా చెప్పొచ్చు. అభివృద్ధి భాగస్వామిగా భారత్ ప్రాంతాన్ని బలోపేతం చేస్తూ గృహ నిర్మాణం, మౌలిక సదుపాయాలు ప్రాజెక్టులకు సంబంధించి ప్రధాని మోదీ ప్రారంభించారని కూడా చెప్పొచ్చు మాల్దీవ్స్లోని. పదిహేనో ప్రశ్న, which system was agreed to the enabled in the Maldives? మలదీవ్లోని ఏ వ్యవస్థను ప్రారంభించడానికి అంగీకరించారు? సరైన సమాధానం ఆప్షన్ సి యూపీఐ. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకు సంబంధించి వాళ్ళు అభివృద్ధి చేసిన యూపీఐ ఏదైతే ఉందో, యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ ఏదైతే ఉందో దీన్ని మలదీవ్స్ అంగీకరించారని చెప్పొచ్చు. దానికి గల కారణం ఏంటంటే ఈ యొక్క మలదీవ్స్ ప్లేసెస్ అనేది చాలామంది టూరిస్టులు అనేది వలస వెళ్తూ ఉంటారు. అయితే వాళ్ళందరికీ కూడా ట్రాన్సాక్షన్స్ అనేది ఇబ్బంది లేకుండా ఈ దీనికి అంగీకరించడం జరిగిందని వారు చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన అగ్రిమెంట్ అనేది రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులోని అగ్రిమెంట్ జరిగింది. అయితే అగ్రిమెంట్లోని పూర్తి బాధ్యత వహించింది ఎవరని చూసినట్టయితే Indian external affair minister ఎస్ జైశంకర్ అని చెప్పి మనం చెప్పొచ్చు. ఆరో ప్రశ్న, What is the theme for World Hepatitis Day two thousand twenty five? World Hepatitis Day రెండు వేల ఇరవై ఐదు యొక్క థీమ్ ఏమిటి? సరైన సమాధానం option C, let's break it down. Hepatitis let's break it down అని చెప్పొచ్చు. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే హెపటైటిస్ అనగా కాలేయానికి చెందిన వ్యాధి అని చెప్పొచ్చు. ఇవి వైరస్, బ్యాక్టీరియా, ప్రోటోజోన్, కొన్ని మందులు మొదలైన వివిధ రకాలను వల్ల కలుగుతుందని చెప్పొచ్చు. ఈ కేవలం ఏంటంటే మనం వేసుకునే మెడిసిన్స్ ఉంటాయి కదా, మెడిసిన్స్ అనేవి హెల్త్ పరంగా ఎంత ఉపయోగపడతాయో డ్యామేజ్ కూడా అంతే ఉపయోగపడతాయని చెప్పొచ్చు. మరో ప్రశ్న, పదిహేడో ప్రశ్న, World Nature Conservation Day when is it observed? ప్రపంచ ప్రకృతి పరిరక్షణ దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? సరైన సమాధానం option C twenty eight July. ఎక్స్ప్లెనేషన్లోని theme, ఈ ఏడాది సంబంధించిన థీమ్ అనేది చూసినట్టయితే connecting people and plants exploring digital innovation in wildlife conservation. ప్రజలు మరియు మొక్కలను అనుసంధానించడం, వన్యప్రాణులు సంరక్షణలో డిజిటల్ ఆవిష్కరణను ఆవేశించడం ఈ ఏడాదికి సంబంధించిన థీమ్ అని చెప్పొచ్చు. అదేవిధంగా మన యొక్క అప్డేట్స్ కానీ మీకు నచ్చినట్టయితే మీ యొక్క స్నేహితులు కూడా ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Tech Today channel.